వెళ్తున్నారు అంతలాగా బ్రో, ఒక్కళ్ళు దొరకరు బ్రో మళ్ళీ.
దొరకకూడదు,
అది వేరే లెవెల్.
స్వీకరించినోడు కూడా ఉండాలి కదా బ్రో.
దొరకనీయం బ్రో.
అదే అదే అంటున్నా నేను కూడా. ఎవడెత్తాడు బ్రో రీకాల్ డేట్?
ర్యాండమ్స్ ఆడు, అది కూడా ఉండదు. ఏ
అసలు వాడు ఎవడో అంటాడు.
ఇలాంటి ఏమంటారు, దొరకాలంటే పెట్టి పుట్టాల నువ్వు.
పెట్టాను, పుడతాను రేపు ఎప్పుడు.
ఎన్నిసార్లు పుడతావు అయ్యా?
ఏదో మీ దయ వల్ల.
ఎవడో దిగాడు.
నేనే ఒరే ఎవడో లేరు అన్నారు, ఐదుగురు ఉన్నారు.
ఐదుగురు ఉన్నారు. ఇప్పుడు దిగారని చెప్తున్నాను కదా.
జస్ట్ ల్యాండెడా?
ఆ
సరే నయ్యి బస్సు లోపల పెట్టి తీస్తానండి.
ఇక్కడనే ఇక్కడనే.
కాదురా.
అది మళ్ళా దిగాడు ఇంకోడు.
దినేష్ నీది 2002వా? దినేష్ నాన్న దినేష్
Bro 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 ఏ ఇద్దరు.
ఏడు
నైస్.
ఇంకొకడు
Awesome.
ఇంకోడు ఇంకోడు.
అదే ఎక్కడ పారిపోతున్నాడు
ఎలాగ ఎలాగ ఆగాగు, నాకు హెల్త్ వేసుకొని అయ్యా.
ఆడు, ఇది వేసుకుని వెళ్ళిపోయాడు అబ్బా.
ఆడు వెనక్కి వచ్చాడు. ఎక్కడికి వెళ్ళలేదు, వెనక్కి వచ్చాడు.
ఏ ఇక్కడే ఉన్నాడు, ఇక్కడే ఉన్నాడు దినేష్.
మొత్తానికి రెండు అసిస్టులు వచ్చినాయి అన్నమాట.
ఎక్కడ?
నా దగ్గర సౌండ్ వస్తుంది, ఫుట్ స్టెప్స్. ఇక్కడ ఫుట్ స్టెప్స్ వచ్చాయి. ఆడొక్కడే ఉన్నాడు
ఏమక్క ఇంకా బతికి ఉన్నావా నువ్వు? చచ్చిపోలే
ఇక్కడే వచ్చిందబ్బా.
ఎందుకు నీకు అంత అవసరం?
పైకి రా, పైకి రా.
అంటే ఆశ్చర్యం వేస్తుంది అక్క, ఇంకా బతికి ఉన్నావు అంటే.
కూడా బ్రో.
ఛే కాదబ్బా, ఇక్కడ వచ్చింది.
ఆడటే వెళ్ళాడు బ్రో.
ఏ ఇద్దరే ఉన్నాం, వెళ్ళిపోయాడు బయటికి. ఆడు రికాల్కి వెళ్ళిపోయాడు, రికాల్కి వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడు.
M4 కనిపించలేదా?
పాపం రోజు.
రోగు దొరికిపోయాడు. కాదు, నీ 10th ఎప్పుడైంది దినేష్?
నాదే 2016 అనుకుంటా.
10th హే.
10th bro.
10th 16.
2016 14 అదే 15.
ఏ అప్పుడు నువ్వు పాలిటెక్నిక్ జాయిన్ అయ్యాను అన్నావు అబ్బా.
16 15 కూడా కాదు.
ఓహో.
సాయిరా.
వీళ్ళు చిన్నోళ్ళు,
ఉమ్,
వీళ్ళు చిన్న పిల్లలు.
చిన్నపిల్లలా?
నీ ఒక్క నువ్వు భూమి పుట్టినప్పుడు పుట్టావా ఏంటి?
మరి
మరి అది.
అవెంజర్ ఉన్నాడు కదా, భూమి పుట్టాడు.
ఉమ్, మేమందరం 90s అమ్మా, ఏదో పెళ్ళిళ్ళు పేరెంట్ లేకుండా తిరుగుతున్నాం.
అవెంజర్ అయితే భూమి పుట్టకుండా పుట్టాడు.
మీరంటే మా వాళ్ళు ఇప్పుడు మొదలెట్టారు, మా బ్యాచ్ వాళ్ళు.
ముఖేష్.
వెళ్ళిపో బ్రో పేరెంటానికి, పెద్ద పెద్ద ఫంక్షన్లకి వెళ్ళిపో.
పిలుస్తున్నారు కానీ కానీ దినేష్ ఉన్నాడు పెద్ద.
ఐదు మంది కాదు, ఐదు కాదు, ఒక ఐదు మంది జంటలని ఆశీర్వదించు, పెళ్ళి అవుతుంది.
అసలు అడిగా మంచి ఫ్లోలో ఉన్నారే చిన్నపిల్లల్ని చేసేసి.
అది
కాదు, M4 ఉంటే మార్క్ చేయొచ్చు కదా.
ఏదో మీ దయ్యా.
మాది ఏముంది బ్రో.
అరే నేను దిగుతారా కిందకి మీరు ఊరికే.
వచ్చే ఇక్కడికి వచ్చి దిగిపోయి బ్రో.
ఇప్పుడు దాకా పైన
నువ్వు చచ్చిపో, చచ్చిపో, నువ్వు అట చచ్చిపో.
ఇదిగో జోలు వచ్చింది బ్రో. ఎటు వెళ్ళాలా బ్రో, జోలు వచ్చింది.
జోన్ కాదు, నాకు M4 దొరకలేదు.
జోన్ బయటికి వెళ్ళు.
నేను M4 వెతుకుతున్నాను, అది ఎక్కడుందో.
నీ M4 గోల.
ఉమ్,
ఓ పక్క జోన్ వచ్చింది అయ్యా అంటే M4 అని.
తీసుకుందాలే, ఏదో ఒకటి జోనే కదా, ఏమైపోదు
M249 తీసుకో బ్రో, M249 తీసుకో.
అని. ఎందుకు బ్రో?
ఒక టీం ఉందిరా మొత్తానికి.
పుట్టిన పర్లేదు.
చంపి
చంపే.
MVP నువ్వే కావాలా.
వెనకాల తమ్ముడు ఉన్నాడు, పెద్ద తమ్ముడు.
6.
స్కార్లు దొరికింది పోనీ.
వీడా? వీడు ఇరికినాకే ఉంటాడు.
పోదాం కిందకి. దినేష్ వెళ్ళిపోయాడు, దినేష్ అప్పుడే కిందకి.
బ్యాక్ బెంచ్
నేను పోతున్నాను.
నీదే లేటు.
వస్తున్నా వస్తున్నా. కార్నెట్ కావాలటి నేను వస్తున్నా.
వద్దు, M24 వదిలేసాను.
ఇప్పుడు మామూలు దూకితే పారాషూట్ వస్తుందా రాదా నిజం చెప్పు.
వస్తుందయ్యా బాబు, నేను దూకలేదు ఏంటి?
వస్తుంది.
ఏమో డౌట్ వస్తుందా.
మాకు నమ్మకం లేదు దొరా.
దూకు బ్రో.
చచ్చిపో పైనే ఉండిపోయి చచ్చిపో అయితే నేను దూకాలి కదా బ్రో గాలిలో ఉన్నాను.
ఏ నేను గాలిలో ఏ కొత్త పారాచూట్ వచ్చింది అబ్బా ఇదేదో.
గ్లైడర్ వచ్చింది.
గ్లైడర్ వచ్చింది.
ఆ
Glider free of cost. BGMI వాడు ఇచ్చినాడు డబ్బులు లేకుండా.
బిజీవాడు సూపర్ బాగుంది ఇది. ఇలా నాలుగైదు సార్లు దూకితే బాగుంటుంది అయితే.
Awesome. Thanks.
Dinesh నువ్వు ఫస్ట్ ఎలాగ
నాలుగైదు సార్లు జోన్
దూకు దూకు.
ఎక్స్పెక్ట్ చేసావో నేను అలాగే ఎక్స్పెక్ట్ చేశాను అబ్బా.
వేస్తుంది నిన్ను మంగ.
ఫస్ట్ అనుకున్న పెళ్ళి అనుకోలేదు, అది గట్టిగా చేసాడు కుర్రోడు పాపం.
అదే తెలియని పెళ్ళికి వెళ్ళి తిండి తినేసి వచ్చాం.
అక్క ఏయ్
Help!
ఆ అబ్బా
తెలియని పెళ్ళి
అది అది అక్క చచ్చిపోయింది.
సాయిరామ్.
సాయిరా
ఒక ఇల్లు, ఇంకో ఇల్లు
అది వాళ్ళు పోయలే సరే బాధ లేదు, కిల్లు వస్తే చాలు.
కిల్లొచ్చు. కానీ రికాల్ ఉందా ఇంతకీ? ఉందా?
ఉంది.
ఆటో రికాలు అక్కడ ఇంక ఇప్పుడే పోయాం ఫస్ట్.
గట్టి కాదు,
మనం మనలా కాదు.
ఓకే ఓకే మర్చిపోయాను. అదే అదే తప్పు మంది తప్పు మందే.
గట్టి పిండమే, గట్టి పిండమే, గట్టి పిండమే.
ఇందాక దినేష్ కూడా ఉంటుండే కానీ బుల్లెట్స్ అయిపోయాయి.
అది కాదు, ఒక కిల్లు వచ్చే వెంటనే అక్క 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 నవ్వు చూడాలి ఊ అంటే.
ఒక ఇల్లు
కాదు పూర్తిగా, కాదు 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 దినేష్, పూర్తిగా చంద్రముఖిలా
మామూలు ఆనందం కాదు అది.
ఆ,
మారిపోయిన పూనమి.
మీరు ఎక్కడ పోతున్నారు?
స్కూల్ దగ్గర ఉన్నాం.
మేము ఏడికి లేదు,
నేను వెళ్ళిపోతా.
నువ్వు ఆడితో నువ్వు
తిరుగుతాను వాళ్ళ ఇక్కడ అందరు ఇయ్యా.
I got supplies.
ego M4, నీ M4.
వచ్చేస్తున్నా నేను, వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా. అయితే రేపు నుంచి టైమింగ్ మార్చారా గేమ్ టైమింగ్?
ఎస్
మార్చేద్దాం కదా.
ఈరోజు
ఎన్ని గంటలకి?
బ్రో, ఎందుకు బ్రో లేట్ నైట్ లో నిద్ర పట్టకపోతే రీల్స్ చూసుకుందాం, ఎందుకు ఇవన్నీ మనకి.
ఏది నువ్వే ఈ మాట లేట్ నైట్లు లాంగ్.
లాంగ్ డ్రైవ్ కాదు, లాంగ్ డ్రైవ్లు ఓనికే, లాంగ్ డ్రైవ్ ఓనికే
ఎవడొచ్చాడు? నెంబర్ 3. ఓకే లాంగ్ డ్రైవ్లు అయితే వెళ్తారు.
ఎందుకు అంటారు?
కూల్ అపార్ట్స్ లో ఉన్నారు ఎనిమిస్.
వెళ్ళిపోదామా? అపార్ట్స్ గుద్దేద్దాం.
కాదు కాదు బ్రో, నీతో
ఆ ఒక్కరోజు కూడా
కాదు
మన లాంగ్ డ్రైవ్ మిస్ కాలేదా?
ఫ్రెండ్ ఇంట్లో ఉంటానని వెళ్ళానయ్యా. అది కాదు, ఆ ఒక్కరోజు ఫ్రెండ్ ఇంట్లో ఉంటానని వెళ్ళాను.
లాంగ్ డ్రైవ్ మిస్ కాలేదా?
కాదు
ఏంది?
రోజు వెళ్ళానంటే చెక్కేస్తారు ఇంట్లోనే.
ఇక్కడ ఫ్లేర్ కొడతాను, కుర్రోడు పిలిచి నా ఫ్లేర్ కొట్టి
కొట్టు కొట్టు కొట్టు.
పిలిచేసి
పిలిచేస్తాను.
ఎందుకు బ్రో అంత దూరం? ఇప్పుడే వచ్చా నేను.
ఏం అవ్వదు, రెండు నీళ్ళు వేస్తారు.
లూట్ వస్తుంది కదా,
నాకంటే వీకాల్ ఉంది, మీకు కూడా ఉందిలే.
రీకాల్ చేయడం నీకు రీకాల్ ఉంది
వాళ్ళకు కూడా
నాకు
కరెక్టే.
ఉందిలే.
రీకాల్ చేసేవారు ఎవరున్నారు?
Awesome.
Recall చేయడానికి బతికుండాలి కదా ముగ్గురులో ఒకడు.
అది పాయింట్, అసలు పాయింట్ అది.
నలుగురిలో ఒకడు ఎప్పుడో జెండా కట్టేసినాడు. ముగ్గురులో ముగ్గురు అయినారు అనుకో.
వచ్చే ఇద్దరిలో ఒకరు బతికుండాలి, ముగ్గురు
అంతే. వస్తున్నాడు రా వాడు, గుర్రం మీద వస్తున్నాడు రా.
వస్తాడు.
కొట్టు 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 కొట్టు.
ఇద్దరు గుర్రం మీద, ఒకడు కాదు.
లటక్ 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 లటక్.
ఎవరో.
రీకాల్ దగ్గరికి వెళ్ళాడు.
ఉమ్,
గుర్రం
పడలేదా? ఒక్కడు పడలేదా?
లేదు.
కాదు, గుర్రం గుర్రం మీద రాజు.
ఏమో గుర్రం దారిపోయి జరిగిపోయినాడు, పోతున్నాడు వాడు. ఆ హౌసెస్ లోకి వెళ్ళాడు.
నీ నీ
గుర్రం గుర్రం కాదు,
Marked a location.
Bro ఇక్కడ ఒక్కడే ఉన్నాడు.
కాదక్క, గుర్రం గుర్రం మీద రాజు.
రెండు రెండు వెళ్ళిపోతాం, రెండు ఆడికి.
వస్తున్నాను వస్తున్నాను వస్తున్నాను. ఎక్కడ మార్చి ఎటు పక్క
లటక్ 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 లటక్.
నా ముందు, నా ముందు.
అయిపోయాడుగా. నీకు గన్ ఎక్కడ దొరికింది?
వాడు బాట
P90
player ఇంకోటి వచ్చా, ఇంకోటి వచ్చా, ఇంకోటి వచ్చా.
పైన దొరికింది.
అటువెక్కు.
ప్లేయరు ప్లేయరు ఇద్దరు.
ఇంకోడు ఉంటాడు.
Awesome.
ఆడు గుర్రం మీద వెళ్ళిపోయాడు కదా, మర్చిపోయాను.
గుర్రం మీద వెళ్ళిపోయింది బ్యాచ్ కదా అది.
ప్లేయర్ వచ్చిన బ్యాచ్ అడిగి, ప్లేయర్ అడిగి.
ఇంకోడు ఎవడు లేడంటావా?
లేడు ఉంటే పడిన చచ్చిపోతుంది కదా.
ఏం
M4లు ఉన్నాయి, తీసుకోక లూటు.
టీమ్
స్మోకే స్మోకే బయట స్మోకే.
టీమ్ ఎలిమినేటెడ్ అని వచ్చిందా?
రాలే.
ఎవడో చూస్తుండే.
నాకెంత నాకే కాదు, నాకెంత సంతోషమైందో.
రా బ్రో,
ఏ వెహికల్
ఇంకొక
ఆడ
అయిపోయింది ఇది.
రీలోడ్ రీలోడ్ కూడా
Help!
తొందర తొందర తొందరగా.
రికాల్ కిట్ ఎవరి దగ్గర ఉంది? Auto recall.
వీడు వచ్చేసాడు దొంగ నా కొడుకు.
వాని కానీ ఉంది.
ముగ్గురు నాకు బ్రో అక్కడ.
నా ఒక్క బుల్లెట్ తగలేదు ఒక్కడికి కూడా.
అవన్నీ వద్దు, చల్లొద్దు.
ఒకరిని నవీన్ చేసిండు.
లేదు లేదు వాడే చేసాడు.
అది చూడు, ముగ్గురు నాకు, ముగ్గురు
రీలోడ్ పడింది పాపం.
ఇద్దరు నీడేయాల్సింది వాడు.
నాకు.